నమస్తే, welcome to chanakyanews. ఈరోజు మనం కొత్తూరు మండలంలో స్త్రీనిధి AGM గారు అయినటువంటి సత్యనారాయణ గారు మనతో ఉన్నారు. సార్, ఇక్కడికి ఎందుకు వచ్చారు, ఇక్కడ నెక్స్ట్ ఏం చేయబోతున్నారు, ఇక్కడ విజిట్ చేసిన కారణాలు ఏంటి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి.
ఈరోజు అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఈ మండలం స్త్రీనిధి కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే వెలుగులో జరిగేటువంటి కార్యక్రమాలు ఈ మండలంలో, కొత్తూరు మండలంలో ఏ విధంగా అమలవుతున్నాయి ఏంటి అనేది ఉద్దేశంతో నేను రావడం జరిగింది.
కొత్తూరు మండలం. కొత్తూరు మండలం అన్నారు.
సిబ్బంది అందరితో ఈరోజు నేను ఒక రివ్యూ అనేది గౌరవ పథక సంచాలకుల వారి ఆదేశాల మేరకు ఒక రివ్యూ అనేది తీసుకోవటం జరుగుతుంది. ఇప్పుడు ప్రధానంగా చూసుకుంటే మనకి జిల్లాలో 278 కోట్ల రూపాయలు జీవనోపాధుల నిమిత్తము స్త్రీనిధి ద్వారా రుణ లక్ష్యం అనేది మన కూటమి ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. అయితే అందులో ఆల్రెడీ 200 కోట్ల రూపాయలు మంజూరు చేశాము. ఇక్కడ ఎక్స్క్లూజివ్లీ కొత్తూరు మండలానికి వస్తే 3.5 కోట్ల రూపాయలు రుణ లక్ష్యం పెట్టగా 2,18,00,000 రూపాయలు ఆల్రెడీ మంజూరైంది. వాళ్ళ లాభంలో కూడా ఒక 20 లక్షలు ఈరోజు మంజూరు చేయడానికి సిద్ధంగా ఉంది. అలాగే ఈ ఫైనాన్షియల్ ఇయర్ టార్గెట్ని కూడా ఈ వారంలో కంప్లీట్ చేయడానికి మొత్తం 6గురు ఇక్కడ సిబ్బంది సీసీలు, ఒక ఏపీఎం గారు, అకౌంటెంట్ గారు ఉన్నారు. వాళ్ళు ఈ వారంలో ఈ ఆర్థిక సంవత్సరం తాలూకా రుణాలను మొత్తం మంజూరు చేయడానికి ప్రణాళిక అనేది రూపొందించుకోవడం జరిగింది. అలాగే ఇంకా టార్గెట్కి మించి కూడా మేము రుణాలు ఇవ్వడానికి అనేది సిద్ధంగా ఉన్నాము, ఇస్తాము. ఈ రుణాలు ప్రధానంగా మనం జిల్లాలో ఆర్టిజనీస్ అంటే కుల వృత్తులు ఎవరైతే చేస్తున్నారో కుల వృత్తుల వారికి, అలాగే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్నటువంటి వాళ్ళకి, అలాగే వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించడానికి వ్యవసాయ పనిముట్లు, అలాగే ఇండస్ట్రియలిస్ట్ ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళకి, అంటే చిన్న మోతాదులో ఎస్హెచ్జి సభ్యులకి మనం ఇచ్చేటువంటి రుణాలు కాబట్టి ఈ చిన్న మోతాదులో చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకొని వాళ్ళు పెట్టుబడికి ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో అటువంటి వాళ్ళకి మనం స్త్రీనిధి రుణాలు అనేది గ్రామాన్ని బట్టి ABCD అనే ఒక 4 గ్రేడ్లు ఉంటాయి గ్రామానికి. ఆ ఏ గ్రేడ్ ఉంటే కోటి రూపాయలు, బి గ్రేడ్ ఉంటే 90 లక్షలు, సి గ్రేడ్ ఉంటే 80 లక్షలు, డి గ్రేడ్ ఉంటే 70 లక్షల రూపాయలు గ్రామానికి అలొకేట్ చేయటం జరిగింది. ఆ డబ్బుల్ని ఆ గ్రామంలో ఉండేటువంటి సంఘాలు ఎవరైతే ఉన్నారో ఒక సంఘానికి గరిష్టంగా 8 లక్షల రూపాయల వరకు మనం 10 మందికి రుణాలు అనేది మనం ఇవ్వటానికి ప్రణాళిక నిర్ణయించాము. సో అదేవిధంగా మనం రాష్ట్రంలో కూడా రుణాల మంజూరులో ప్రథమ స్థానంలో ఉన్నాము. అలాగే తీసుకున్నటువంటి సభ్యులు రీపేమెంట్ 11% వడ్డీతో తిరిగి చెల్లిస్తారు. అందులో ఒక 2% గ్రామాలకి, అదే గ్రామ సంఘానికి, మండల సమాఖ్యకి అండ్ విఓఏలు ప్రోత్సాహం కింద మళ్ళీ తిరిగి వెనక్కి ఇవ్వటం జరుగుద్ది. నికరంగా 9% మాత్రమే స్త్రీనిధి రుణాలకు వడ్డీ అనేది పట్టడం జరుగుతుంది. సో ఎటువంటి ప్రాసెసింగ్ ఛార్జీలు కానీ, ఇంకా డాక్యుమెంటేషన్ ఛార్జీలు కానీ ఏమీ ఉండవు. అంత టెక్నాలజీ బేస్డ్లో ఈ రుణం అనేది జరుగుతుంది. రుణం గ్రామంలో కావాల్సినటువంటి సభ్యురాలు వాళ్ళు వివోఏని సంప్రదించి వాళ్ళు తంబేయగానే 48 గంటల్లో వాళ్ళ సంఘానికి రుణం పడ్డం అనేది ఇక్కడ మనకి స్త్రీనిధి తాలూకా ప్రత్యేకమైనటువంటి ప్రత్యేకత. ఇక్కడ ఎవరికి మధ్యలో దళారులు కానీ ఏమీ ఉండవు, ఏవి డబ్బులు చేతులు మారు, అంతా టెక్నాలజీ బేస్డ్లో నాన్ క్యాష్ ట్రాన్సాక్షన్ కింద వాళ్ళ అకౌంట్కే డబ్బులు నేరుగా వెళ్ళి వాళ్ళ రీపేమెంట్ కూడా తిరిగి వాళ్ళ గ్రామంలో క్యాప్స్ అనే ఒక కొత్తగా కూటమి ప్రభుత్వం పెట్టిన తర్వాత వాళ్ళ గ్రామంలోనే వాళ్ళు ఫోన్పే ద్వారా వాళ్ళు రీపేమెంట్ కట్టుకునేటువంటి వెసులుబాటు అనేది ఏర్పాటు చేయటం జరిగింది. సో దీని ద్వారా వాళ్ళు ఎంత లోన్ తీసుకున్నారు, ఎంత కట్టారు, ఇంకా ఎంత బకాయి ఉంది అనేటువంటి విషయాలు అనేవి నేరుగా ఇప్పుడు ఒక బ్యాంకింగ్లో ఇండివిజువల్ లోన్ తీసుకుంటే ఏ రకమైనటువంటి స్టేట్మెంట్ తీసుకునే ఫెసిలిటీ ఉందో అదే ఫెసిలిటీ స్త్రీనిధిలో కూడా ఏర్పాటు చేయడం జరగటం వలన మనకి మరింత పారదర్శకత అనేది గ్రామాల్లో కనిపిస్తుంది. బీమా సౌకర్యం ఉంటుంది, సురక్ష బీమా సౌకర్యం అనేది ఉంటుంది. వాళ్ళు తీసుకున్న సభ్యురాలు కానీ ఏదైనా కారణం చేత మరణిస్తే వాళ్ళు కట్టాల్సినటువంటి మొత్తం సొమ్ముని రద్దు చేయటం జరుగుద్ది. జిల్లాలో ఈ ఆర్థిక సంవత్సరంలో సుమారుగా 392 మంది మరణించారు. వాళ్ళ తాలూకా రుణాన్ని మొత్తం అనేది రద్దు చేయటం అనేది జరిగింది.
సార్, ఆర్థిక సంవత్సరం అంటే ఏప్రిల్ టు ఏప్రిల్ 2025 నుంచి 2026. ఈ 2025-26కు గాను మీకు ఏమైనా టార్గెట్స్ స్పెషల్గా ఏమైనా ఉన్నాయా?
ఈ ఏప్రిల్ 2025 నుంచి మార్చి 31 వరకు ఆర్థిక సంవత్సరం. దీనికి సంబంధించి మనకి 278 కోట్లు 30 మండలాలు కదా, మన శ్రీకాకుళం జిల్లాలో 30 మండలాలకి 278 కోట్లు స్పెషల్ టార్గెట్. ఇది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంత అధిక మొత్తంలో ఉండడం ఇదే ప్రథమం. క్రితం సంవత్సరం కానీ మనం చూసుకుంటే ఓన్లీ 168 కోట్లు, ఆ క్రితం సంవత్సరం చూసుకుంటే ఓన్లీ 100 కోట్లు, ఆ క్రితం సంవత్సరం చూసుకుంటే 70 కోట్లు. జిల్లాకి అంత తక్కువ ఉండేటువంటి టార్గెట్ ఈరోజు 270 కోట్ల రూపాయలకి పెరగడం అనేది ఈ ప్రభుత్వం వచ్చాక చాలా సభ్యులకు ఉపయోగకరమైంది. అలాగే మన గౌరవ పథక సంచాలకుల వారి ఉద్దేశము 278 కాదు, అవసరమైతే 350 కోట్ల వరకు స్త్రీనిధి ఇవ్వడానికి మళ్ళా పైకి మనం రిక్వెస్ట్ పెట్టి మన జిల్లాలో ఇవ్వాలనేటువంటి ఒక కాన్సెప్ట్తో మేము ముందుకెళ్తున్నాం. సో ఇప్పటికే రుణ మంజూరు కూడా రాష్ట్రంలోనే శ్రీకాకుళం జిల్లా ప్రథమంలో ఉంది.
ప్రోత్సాహకాలు అనేవి చిన్న తరగతి పరిశ్రమలకు ఇస్తారా, మధ్యతరగతి పరిశ్రమలకు కూడా ఇచ్చే వెసులుబాటు ఉందా సార్?
ఇక్కడ స్త్రీనిధి రుణాలు అనేది ప్రత్యేకంగా ఓన్లీ సంఘంలో ఉండేటువంటి సభ్యుల కోసం. వీళ్ళు ఏదైతే చిన్న వ్యాపారం, ఒక లైవ్లీహుడ్ అనమాట, వ్యక్తిగతంగా ఒక వ్యాపారం చేసినప్పటి నుంచి కొత్తగా ఒకటి డెవలప్మెంట్ చేసుకోవడం ఉన్నది, రెండోది కొత్తగా పెట్టుకోవడం కోసం. ఇది దీనికనేది మనం స్త్రీనిధి ద్వారా ప్రోత్సహించడం జరుగుతుంది. పెద్ద వ్యాపారాలకి ఇస్తాము, చిన్న వ్యాపారాలకి ఇస్తాము.
అంటే గరిష్టంగా
గరిష్టంగా ఒక సభ్యురాలకు 1 లక్ష రూపాయలు ఇస్తాము. ఒక సంఘానికి 8 లక్షల రూపాయలు ఇస్తాము.
సార్, ఇప్పుడు వయో పరిమితులు ఏమైనా ఉన్నాయా సార్ ఇందులో లోన్ పొందేందుకు?
వయోపరిమితి ఉంది. ఇక్కడ మనకి 63 సంవత్సరాలు గరిష్టంగా, బ్యాంకులు అయితే 60 సంవత్సరాల వరకు చూస్తాయి. స్త్రీనిధి 63వ సంవత్సరం వరకు ఇస్తాము. అంటే 63 నుంచి మరొక 2 సంవత్సరాలు రీపేమెంట్ ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం 65 సంవత్సరాల వరకు. ఇక్కడ బేసింగ్ ఆన్ the ఆధార్లో ఉండేటువంటి ఏజ్ ఏదైతే అక్కడ లింక్ అయిందో దానికి ఆధారంగా 65 వరకు ఇవ్వటం జరుగుతుంది. అంటే 63 అండ్ 65 క్లోజ్.
అంటే బీమా అనేది అబోవ్ 60 కూడా వర్తిస్తుందా సార్ మళ్ళీ మనకి?
స్త్రీనిధి లోన్ తంబు తీసుకుంది అంటే వాళ్ళకి బీమా సౌకర్యం ఉన్నట్టే. సభ్యులు ఎవరు కట్టరు, దానికి సంబంధించిన డబ్బు స్త్రీనిధి వాళ్ళ తాలూకా లోన్ అమౌంట్ వాళ్ళ అకౌంట్లో వేస్తూ వాళ్ళకి బీమాకి సంబంధించిన అమౌంట్ సురక్ష బీమాకి దానికి పంపించడం జరుగుద్ది. అది కూడా స్త్రీనిధే కడుతుంది. వీళ్ళేమి ఒక్క పైసా కూడా ఎక్కడ కట్టనవసరం లేదు.
అంటే ఈ మధ్య గవర్నమెంట్ కూడా ఫార్మర్ అగ్రిగేటర్స్ అని చెప్పేసి కొంతమంది ప్రమోట్ చేస్తుంది. అంటే ప్రకృతి సిద్ధంగా వ్యవసాయం చేసే వాళ్ళని, వాళ్ళకి ఏంటంటే ప్రాసెసింగ్ యూనిట్లు ఇస్తారు. కొనుగోలు కూడా నెక్స్ట్ ఈ మహిళా సంఘాలకి టైఅప్ చేస్తారనేసి అంటున్నారు. అది ఎంతవరకు వాస్తవం సార్? దాంట్లో మీరేమైనా చేయగలరా?
ఓకే, అది కూడా డెఫినెట్గానండి. ఇప్పుడు ఆల్రెడీ మనకు సంఘంలో సభ్యులు ఉంటే వాళ్ళు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నటువంటి సభ్యులకి ఆల్రెడీ జిల్లాలో 3000 మంది వరకు మనం రుణం అనేది అందించడం జరిగింది. వాళ్ళకి 50,000 20,000 చాలన్నారు. మనం 1,00,000 వరకు అవకాశం ఉంది కాబట్టి సో వాళ్ళకు ఉండేటువంటి వ్యవసాయంలో కొంత భూమిని మొత్తం అంతా ప్రకృతిలోకి వచ్చి వాళ్ళు దిగుబడులు లేవు అనకన్నా కొంత భూమిని ప్రకృతి వ్యవసాయం వైపు మళ్లించేటప్పుడు వాళ్ళకి కావాల్సినటువంటి పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో సంఘ సభ్యులు ఖచ్చితంగా ఉంటారు. అటువంటి వాళ్ళకి మేము ఆల్రెడీ రుణాలు అనేవి ఆటోమేటిక్గా ఇస్తున్నాం. వాళ్ళకే కాదు, ఎఫ్పిజి గ్రూపులు, ఫార్మా ప్రొడ్యూసర్ గ్రూప్స్ అని సంఘ సభ్యులే మళ్ళీ ఒక గ్రూపులుగా ఫామ్ అయ్యి ఉన్నారు. అటువంటి వాళ్ళకి కూడా స్త్రీనిధి రుణాలు అనేవి మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రధానంగా సంఘంలో సభ్యురాలు అయ్యి ఉండాలి.